Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా శ్రీకాకుళం జిల్లా పర్యటించనున్నారు. రేపు ఇచ్చాపురంలో కవిటి మండలంలో రాజాపురం గ్రామంలో అయితే రేపు రచ్చబండ కార్యక్రమం మొదలుపెట్టే పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా రేపటి నుంచి ఆరు రోజులు వరుసగా రాష్ట్రంలో పలు జిల్లాలు సుడిగాలి పర్యటన కూడా చేయనున్నారని ఇప్పటికే అధికారిక ప్రకటన అయితే విడుదల చేశారు. అయితే ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ఇప్పటికే అధికారులంతా కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. జిల్లా ఎస్పీ అయినటువంటి అదేవిధంగా కలెక్టర్ దినకర్ కూడా పూర్తి ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. అయితే రేపైతే పది గంటలకి ఇచ్చాపురం హెలిప్యాడ్ వద్ద చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా అక్కడ కవిటి మండలం రాజపురం వద్దకు చేరుకొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడే పరిస్థితి అయితే. అయితే ఎన్డీఏ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను కూడా రేపు ప్రజలకు ఉద్దేశించి ప్రసంగించనున్నారు. అయితే ఈ నేపథ్యంలో కొన్ని పేద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ నిరుపేద ఇళ్లలో కూడా వెళ్ళి వాళ్ళు ఆ యొక్క ప్రభుత్వం ఎలా ఉందని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసే పరిస్థితులు కూడా ఉందని ఇప్పటికే జిల్లా యంత్రాంగం, అధికార పార్టీ నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే ఆ దాదాపుగా రెండు వేల మంది పోలీసులు, అదేవిధంగా జిల్లా రెవెన్యూ యంత్రాంగం కూడా ఇచ్చాపురంలో పూర్తి ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి. అయితే ఏదైతేనప్పుడు కూడా ఆ రేపు చంద్రబాబు నాయుడు రావడానికి పూర్తి ఏర్పాట్లు అయితే చేశామని తెలుగుదేశం నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే రేపు ఏమైనా వాతావరణ శాఖలు కొంచెం మార్పులు వస్తే ఆ చంద్రబాబు నాయుడు పర్యటన రద్దయ్యే పరిస్థితి కూడా ఉందని కూడా ఇప్పటికే అందిన తాజా పరిస్థితి. అయితే వాతావరణం చక్కగా అంటే వర్షాలు ఏమీ లేకుంటే మాత్రం చంద్రబాబు నాయుడు పర్యటన అయితే కొనసాగుతుందంటూ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం.